హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఎప్పుడైనా గొర్రెలంటి కానీ ఆవుల కాడికి కానీ పోనప్పుడు, పొద్దు కూడా పోనప్పుడు అట్లా ఊర్లో పోయినామనుకోండి, కొంతమంది ఏజ్ పర్సన్స్ ఉంటారనమాట. ఒక తాత ఉంటాడండి, ఏం పని నీకు అవసరమా గొర్రెలంటి పోవడము, నిమ్మలంగా తిని కూర్చోక వాళ్ళకి రొంత వండి పెట్టక ఎందుకు పోతున్నావు, వాళ్ళే సంపాదిస్తారులే అని అంటారు. కానీ ఆ తాత ఏం చేస్తాడో తెలుసా, ఆ తాతనికి బాగా ఏజ్ అయిపోయి ఉంటుంది, నడవడానికి కూడా కట్టి సహాయం పట్టుకొని ఉంటాడు. నేను తప్పు పట్టట్లేదు, కట్టి సహాయం పట్టుకొని ఉంటాడు. కానీ ఆయన వ్యవసాయం చేస్తాడు, ఆవులు కాస్తాడు, వాళ్ళ కొడుక్కి ఆదరుగా ఉంటాడు. వా కొడుకు ఎలాగో పెళ్ళి చేసాం కదా అనేసి ఏమన్నా చేతులు దులుపుకుంటాడా అంటే దులుపుకోడు. మన వాళ్ళు ఉన్నారు కదా, మనవరాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కూడా ఒక ఇది చేయాలి కదా అనే దాంతో చేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ నాకేం చెప్తాడు, నీకు అవసరమా, ఎందుకు చేస్తానో, ఏదో వండి పెట్టగా వాళ్ళ తంటలేవో వాళ్ళు పడతారులే, ఇంతకుముందంతా నువ్వు ఉంటా అంటవే వాళ్ళే చేసుకుంటారులే, ఏం నీకు ఇప్పుడు అని అంటారనమాట. వాళ్ళ గురించి మనకెందుకులే, ఇలాంటివన్నీ మామూలే మా ఊర్లో ఉంటాయి, మేబీ అన్ని ఊర్లలోనూ ఉంటాయేమో. ఇక మా ఇంట్లో ప్రజెంటు మాకేమేం పనులు ఉన్నాయో చెప్తాను. బోర్ అయితే I'm really sorry, బోర్గా ఫీల్ అయితే, ఎందుకంటే ఎప్పుడు గొర్రెల గురించి అయితే మంచిగా చూస్తారని నా నమ్మకము. కానీ ఇప్పుడు వినండి ప్లీజ్. నా పని పొద్దున్నే ఫైవ్ థర్టీకి లేవడం, వంట చేయడం, ఇంకా పాపను రెడీ చేయడం, అదే టైంలోనే ఇంటి పనులు ఎన్ని ఉంటే అన్నీ టెన్ లోపల కంప్లీట్ చేసుకొని దొడ్లోకి పోయి ఆవులకు పొట్టెత్తుకొని వచ్చి ఆవుల్ని కట్టేసి పొద్దున్నే పేడకాలు తీసేసి మళ్ళీ వాటికి పొట్టు పోసి ఉంటాను కదా, ఆ పొట్టు మార్చి మళ్ళీ సప్పేసి సప్ప మార్చి మళ్ళీ పొట్టేసి కడి నీళ్ళు పెట్టి ఉత్త నీళ్ళు పెట్టి అదే నార్మల్ నీళ్ళు పెట్టి మళ్ళీ పక్కకు కట్టేసి మళ్ళీ సాయంత్రం పేడకాలు తీసి సాయంత్రం మళ్ళీ వంట చేయడం, కసులు నూకడం, అంట్లు తోమడం, ఇది నా పని. ఇక మా అత్తయ్య పని పొద్దున్నే ఫైవ్ థర్టీకి రావడం. I mean మా అత్తయ్య గారు గొర్రెల దగ్గరే ఉంటారనమాట నైట్ టైం. ఇంకా రావడం, పాలు పిండడం, పాలు పోసి రావడం, ఆ టైం ఆ పాలు పోసే టై టైంలోనే నేను చికెన్ కట్టేయడం, మళ్ళీ మా అత్తయ్య చికెన్ తీసుకొని వెళ్ళిపోతుంది. వెళ్ళి అక్కడ గూట్లో పిల్లలు వేయడం, గొర్రెలకి ఇంకా చేయాల్సింతా ఉంటుంది కదా సాకరీలు, అవన్నీ చేయడం అత్తయ్య మామయ్య ఇద్దరు కలిసి గొర్రెలు గొర్రెలు కాయడానికి పోవడం. మళ్ళీ మా అత్తయ్య సాయంత్రం ఐదున్నరకు వస్తుంది, మళ్ళీ పాలు తీసి డైరీకి పోసేస్తుంది. అదే టైంలోనే నేను మళ్ళీ చికెన్ కట్టింటాను అనమాట నైట్కి అన్నం మా మామయ్యకి. సో మళ్ళీ వెళ్తుంది, ఇంకా అంతే.
ఇంకా మా మామయ్య అంటారా, పొద్దున్నే లేస్తాడు, బ్రష్ చేసుకుంటాడు, అంటే సాల్ట్తో కానీ లేదంటే ఉప్పుతో కానీ బ్రష్ చేసుకొని ఇంకా ఏమేం పనులు ఉన్నాయా అని ఒకసారి రివిజన్ చేసుకుంటాడు. రివిజన్ చేసుకొని ప్రజెంట్ అయితే జొన్న వేసినాం కదా, అక్కడక్కడ గెనాలు పోయినాయి ట్రాక్టర్ పోయి, సో గెనాలు వేసుకుంటూ ఉంటారు, కంచెట్లు కొట్టేసుకుంటా ఏదో ఒకటి చేస్తా, లేదంటే ఆవులకు తాళ్ళు పెడుకుంటా అట్లా ఉంటాడనమాట. ఇంకా అంతే, తొమ్మిది అయితేనే అన్ని పనులు ప్యాకప్ చేసి తింటాడు. మళ్ళీ ఇంకా గొర్రెలకు పోయి ఏమేమి శాఖలు ఉన్నాయో అవన్నీ చేసి ఇంకా అత్తయ్య మా ఇద్దరు గొర్రెలు కాడికి పోతారు. ఇంకా అంతే, మళ్ళీ సాయంత్రం వచ్చి ఇంక ఏమైనా ఉంటే చూసి ఇంక అంతే నిద్రపోవటమే. ఇంకా ఇక నా పని ఆల్రెడీ చెప్పేశాను. ఇలా మేము ఎవరి పనుల్లో వాళ్ళం బిజీగా ఉండు చేసుకుంటా ఉంటాం. అయితే కొంతమందికి కడుపులో మంట పుట్టి ఏదో ఒకటి పుల్లలు ఇటు మా మామయ్య నుంచైనా ఇటు అత్తయ్య నుంచైనా ఇటు నా నుంచైనా పుల్లలు వేయడానికి వస్తారు. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఎండ్ ఆఫ్ the day మేమంతా ఒకటే, ఎందుకు వేరవుతాం చెప్పండి. నేనైతే ఇదే అనుకుంటాను, ఇంట్లో వాళ్ళు కూడా అదే అనుకుంటారు. బయట వాళ్ళు ఎన్ని వచ్చి మాట్లాడితే ఏమవుతుంది చెప్పండి, ఏమీ కాదు నాకు తెలిసి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చెళ్ళండి.